కొద్ది క్షణాల్లో మన ముందుకు రానున్నారు కాబట్టి అక్క చెల్లెమ్మలందరికీ రథం ముందుకు రావాల్సిందిగా మనం చేస్తున్నాం. అన్న కొంత దారి ఉందన్న, అక్క చెల్లెమ్మలకి దారి ఉందన్న, ముందుకు వస్తారు. అమ్మా అన్న, అన్న కొంచెం దారి ఉండి అన్న, అక్క చెల్లెమ్మలకు దారి ఉండి వాళ్ళు ముందుకు రావాలి. అన్న జగనన్న కారు క్యాంపెయినర్లకు దారి ఉండి అన్న. సిఐ సతీష్ గారు కండువా తీసుకుని ఇక్కడ రమ్మన్నారు.
మన నాయకులు, కార్యకర్తలు అందరూ గమనించాలి. ప్రతి ఒక్కరూ నాయన గారి ర్యాలీని ఫాలో అవ్వాలి. 10 నిమిషాల్లో నాయన గారు రథం మీదకి రానున్నారు. అందరూ అన్నిలా భావించొద్దు. 4 పార్టీలు, పార్టీ ప్రెసిడెంట్లు, టౌన్లో చైర్మన్ గారు, రాఘవరెడ్డి గారు, రామకోటయ్య గారు, నాయన గారు, వీళ్ళు రథం మీద ఉంటారు. తత్వ వాళ్ళందరూ జెండా అయినప్పుడు నాయకులందరూ ఫాలో అవుతాం, కింద నడుస్తా అందరూ ప్రతి ఒక్కరూ వచ్చిన వాళ్ళందరూ కంపల్సరిగా.
అమ్మా మహిళలందరూ ముందుకు రావాలన్నా, అన్న మహిళలందరూ దారి అన్న ముందుకు పంపించండి, రథం ముందుకు పంపించండి అన్న. అన్న కార్యకర్తలందరూ సహకరించాలి.
అందరూ ప్రచారంలో ముందుకు రావాలి. వర్ధిల్లాలి ప్రతాప్ రావు గారి నాయకత్వం, వర్ధిల్లాలి ప్రతాప్ రావు గారి నాయకత్వం, వర్ధిల్లాలి యువ నాయకుడు ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాము.